హల్లెలూయా. పాటలు పాడుతున్నారు, వ్యభిచారాలు చేయటం మానుకోవట్లా. భర్తను కాదని, భర్తను కాదని ఇక బాప్టిస్ట్ పొంది వారం వారం పాటలు పాడటం బల్ల తీసుకుంటున్నారు, కానీ వ్యభిచారాలు మానుకోవట్లా. మళ్ళీ పైకేమో పాటలు, ఓ మానవ నీ పాపం, జనాన్ని మానమంటున్నారు, కానీ ఈ పాడేవాళ్ళు మారట్లా. హల్లెలూయా. మారేవాళ్ళు మారట్లా. జనాన్ని మారమంటున్నారు, జనాన్ని ప్రార్థన చేస్తున్నారు. దేవా మళ్ళీ 24 గంటలు ప్రార్థన చేస్తారు మైకుల్లో కూడా, దేవా వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, పాపులు మార్చు, వ్యభిచారులు మార్చు, జోజగాలు మార్చు అని ప్రార్థన చేస్తారు. కానీ మళ్ళీ ఈ అక్క మారదు, చెప్పి ప్రార్థన చేసిన అక్క మారదు. హల్లెలూయా. ఇది చెబితేనే పాస్టర్ గారు మా గురించి చెప్పాడు అంటారు. హల్లెలూయా. నిజం ప్రజలు. హల్లెలూయా. అబద్ధమే చెప్పను నేను, స్ట్రైట్గా చెబుతా, ఎవరికైనా భయపడను. హల్లెలూయా. భయపడేది ఎందుకండి? నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధింపబడిద్ది అన్నాడు బైబిల్. ఈ అమ్మగారులు ప్రార్థన చేస్తారు మైకులో, ఏసునామన ఏసునామన వాళ్ళు మార్చు, మా ఊరు తాగుబోతులు మార్చు, వ్యభిచారులు మార్చు అని. వీళ్ళు మారేది లేదు. కొంతమంది ఏమంటున్నారు తెలుసా, అన్నయ్య ప్రార్థనకి రావాలని ఉంది అన్నయ్య, కానీ ప్రార్థన పోయేవాళ్ళే కరెక్ట్గా ఉంటుంది, నేను ఎట్ట రావాలన్నయ్య అంటున్నారు. అంటే కారణం ఏంటి? ప్రార్థన పోయేవాళ్ళు సరిగా లేనే లేరని. హల్లెలూయా. ప్రార్థన పోయేవాళ్ళు తాగుతున్నారు, తిరుగుతున్నారు, మళ్ళీ ప్రార్థన పోయేవాళ్ళు తగాదులాడుతున్నారు, ప్రార్థన పోయేవాళ్ళు అన్నీ కూడా ఇలాగ అన్ని శాటాలు చేస్తున్నారు అన్నయ్య, వాళ్ళు సరిగా ఉండలేదు అన్నయ్య, మేము ఎట్ట మారేమంటున్నారు. కొన్ని చోట్ల వాళ్ళు ప్రార్థన చేయడానికి వెళ్తే మా భార్య అనేది, అయ్యా మా భర్త మారేతోటి ప్రార్థన చేయని. ఆయన ఏమంటాడు తెలుసా, ముందర ఇది మారేతోటి ప్రార్థన చేయి పాస్టర్ గారు అంటాడు. నీ దగ్గరకు వారం వారం ప్రార్థనకు వస్తుంది, ప్రార్థన చేస్తుంది, కానీ దీంట్లో దీని నోరు సరిగా లేదు, దీని మాట తీరు సరిగా లేదు, ఒకటే వ్యసనం, కోపం, ఒకటే తిడతా ఉంటుంది, ఒకటే చెయ్యిరాని అన్నీ చేస్తుంటుంది, ఇది మానేతోటి చేయి, తర్వాత నా గురించి చెయ్యి అంటాడు. హల్లెలూయా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, దేవుడు ఏమన్నాడంటే, అన్యాయం చెయ్యవాడు చేయనిమ్ము, అబద్ధికుడు అబద్ధికుడిగానే ఉండనిమ్ము, మోసాలు చేసిన మోసంగానే ఉండనిమ్ము, నేను వస్తాను, అంటే గోధుమల్ని గురుగుల్ని ఏర్పరుస్తాను. ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు చెప్పండి? గోధుమల్ని గురుగుల్ని ఏర్పరుస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? పెద్దగా చెప్పరేంది?